కర్నూలు నగరంలోని టీడీపీ పార్టీ ఆఫీస్ నందు కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అధినేత కేవీ సుబ్బారెడ్డి పుట్టినరోజు సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిక్కారెడ్డి, కూడా చైర్మన్ సోమిశెట్టి, బీసీ రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వర్ యాదవ్ ఆధ్వర్యంలో కేవీ సుబ్బారెడ్డి పుట్టినరోజు వేడుకలు చేశారు.
చిన్నది చిన్న పెట్టాల ముక్క.
అధినేత మా తెలుగుదేశం పార్టీ నాయకుడు పెద్దలు గౌరవనీయులు మా కేవీ సుబ్బారెడ్డి అన్నగారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు తిక్కారెడ్డి గారు, మరి అట్లాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుడా చైర్మన్ గౌరవనీయులు సోమిశెట్టి వెంకటేశ్వరన్న గారు, మరి ఇక్కడ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ మన జేమ్స్ గారు, భాస్కర్ రెడ్డి అన్న గారు, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మరి టిఎన్ఎస్ఎఫ్ బజార్ అన్న గారు, జనరల్ సెక్రటరీ ఆకెపోగు ప్రభాకర్ గారు, అందరం కలిసి పెద్ద ఎత్తున ఆయన అందరి శ్రేయభిలాషి, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఆపదలలో ఆదుకోవడానికి ఎప్పుడు ముందు ఉంటాడు. మరి కర్నూలు జిల్లాలో కూడా అనేక సేవా కార్యక్రమాల్ని చేస్తున్న నాయకుడు. మరి అట్లాగే ఆయన కాలేజీలో కూడా అనేక మంది పేదవాళ్ళకు కూడా మరి చదువు చెప్పించడానికి వివిధ కోర్సుల్లో ఎప్పుడు ఎవరు ఏమడిగినా కూడా కాదనకుండా ముందుకొచ్చే దాత. మరి అటువంటి నాయకుని బర్త్డే సందర్భంగా మేమందరం ఆయనకి తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా పార్టీ తరఫున బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు మరి కేక్ కట్ చేసి తెలియజేసుకుంటున్నాం.
ఈ బర్త్డే నాకు చాలా స్పెషల్. ఇంతకుముందు రాజకీయ నాయకుడిగా నేను ఎలాంటి బర్త్డేలు జరుపుకోలేదు. 60 సంవత్సరాలు నిండిన వెంటనే నేను మీ అందరికీ తెలిసిన విధంగానే కలెక్టరేట్లో, ఆదోని ఆర్డీఓ ఆఫీస్, నంద్యాల ఆర్డీఓ ఆఫీసుల్లో అనేక చోట్ల అన్నదానం బిగించేశాను. కానీ అందరిలాగా షష్ఠి పూర్తి కూడా నేను జరుపుకోలే. ఈ రోజుతో 68 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నాను. గత 8 ఏళ్ళుగా ఏం చేశాను అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. దాదాపు ఎవరు ఎక్కడ భోజనం అడిగినా దేవాలయాలకైతేనేమి, లేదా కుల సంఘాలు, పాత్రికేయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఎలాంటి సంఘాలు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా నాకు చేతనైనంత సాయం చేస్తూ వచ్చాను. మరి భగవంతుని దయ వల్ల 68 పూర్తి చేసుకోవడం ఈ రోజుల్లో గొప్పే. మరి దేవుడి అనుగ్రహంతో మరికొన్ని సంవత్సరాలు నేను జీవించగలిగితే సమాజం కోసం తప్పకుండా నా సంపాదనలో మేజర్ షేర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇటీవలే చూశారు, మహిళా దినోత్సవం నాడు కానీ నేను నా వంతుగా స్త్రీలకు కుట్టు మిషన్లు అయితేనేమి, అవసరమైన వాళ్లకు సైకిళ్ళు కానీ ఇంకేమైనా కూడా ఇస్తూ వచ్చాను. మరి ఈరోజు రంజాన్ కారణంగా మరి ఎవరికి విందు ఏర్పాటు చేయలేకపోతున్నాం. ఎందుకంటే నైట్ తప్ప మరి ముస్లిం సోదరులు దూరం అవుతారు కాబట్టి కాలేజీలో కూడా ప్రతి సంవత్సరం నా బర్త్డేకు, నాకు పిల్లల బర్త్డేకు ప్రతి దానికి కూడా మంచి విందు భోజనం ఏర్పాటు చేసే అలవాటు ఉంది. కానీ I know the value of hunger. మరి ఈరోజు ముస్లిం సోదరులు భోజనం చేయకుండా మనం భోజనం చేయడం బాగుండదనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడ కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేయలేదు. మరి త్వరలోనే దీనికి దానికి బదులుగా ఇక్కడ కూడా పార్టీ ఆఫీస్లో కూడా మంచి విందు ఏర్పాటు చేసుకునే ఆలోచన చేద్దాం. సో ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. నాకు ఈ సత్కారం చేసినటువంటి మా పార్టీ అధ్యక్షుల వారు తిక్కారెడ్డి గారు, కూడా చైర్మన్ వెంకటేశ్వర్లు గారు, మా సోదరుడు నాగేశ్వరరావు యాదవ్ గారు, ఇటున్నటువంటి సోదరులు జేమ్స్ గారు, ఇంకా భాస్కర్ రెడ్డి గారు, అందరూ కూడా అందరికీ కూడా నేను ఎప్పటికీ ధన్యవాదాలు తెలియజేస్తుంటా.
బజారన్న.
Thank you.